దీపావళి దీపావళి పండుగ అంటే నాకు చాలా ఇష్టం. దీపావళి ముందు రోజు మా అమ్మ ఇంటిని శుభ్రం చేస్తుంది. పూలతో, మామిడాకులతో ఇంటిని అలంకరిస్తుంది. దీపావళి రోజున వేకువజామునే నిద్రలేసి నిద్రలేస్తాము, తల స్నానం చేస్తాము, కొత్త బట్టలు వేసుకుంటాము. మా అమ్మ లక్ష్మీదేవికి పూజ చేస్తుంది. మా అమ్మ రకరకాల పిండి వంటలు చేస్తుంది. నేను నా స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి పిండి వంటలు పంచుతాను. మా నాన్న చాలా పటాకులు తెస్తాడు. సాయంత్రం మా అమ్మ మట్టి దీపాలతో ఇంటిని అలంకరిస్తుంది. సాయంత్రం మా అమ్ నేను అమ్మా నాన్నతో కలిసి పటాకులు కాలుస్తాను. ఆ రోజంతా ఎంతో సంతోషంగా గడుపుతాను. దీపావళి పండుగ అంటే నాకు చాలా ఇష్టం.